హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో కూర గుమ్మడికాయతోటి మంచి హెల్తీగా టేస్టీగా ఉండే పరాటా చేసుకుందాం. ఇవి తినడానికి చాలా సాఫ్ట్గా టేస్టీగా చాలా బాగుంటాయండి. ఒక్కసారి మీరు ట్రై చేశారంటే తప్పకుండా నచ్చుతుంది. ఇక రండి స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక గుమ్మడికాయ ముక్కను తీసుకుంటున్నాను. గుమ్మడికాయకుండే పై చెక్కులు తీసేసుకోవాలి. చెక్కులతో వేసుకుంటే మధ్య మధ్యలో గట్టిగా అనిపిస్తుంది. సో దానికోసమని చెక్కులు తీసేసుకోవాలి. అలాగే లోపల ఉన్న గింజలను కూడా తీసేసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా అవసరం లేదు, ఓ మీడియం సైజుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ముక్కల్ని ఒకసారి కడిగేసుకుని స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని ఆ గిన్నెలో ఈ గుమ్మడి ముక్కలు వేసేసుకోవాలి. గుమ్మడి ముక్కలు ములిగేంత వరకు వాటర్ పోసుకొని అవి మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కూర గుమ్మడికాయతోటి మనం చాలా రకాల వంటలు చేస్తూ ఉంటాం. అదే రకంగా ఈ పరాటా కూడా చేసుకోవచ్చు, ఈజీగా కూడా అయిపోతుంది. పది నిమిషాలకి ముక్కలు చూడండి చాలా సాఫ్ట్గా ఉడికిపోయాయి. ఒకసారి ముక్కని గుచ్చి చూస్తే చూడండి ఎంత సాఫ్ట్గా దిగిపోతుందో. సో ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని చల్లారేంత వరకు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. వాటరు ముక్కలు సెపరేట్ చేయాలన్నమాట. ముక్కలు ఉడికించిన వాటరు పాడేయకుండా పక్కన ఉంచుకోండి, పిండి కలిపేటప్పుడు ఉపయోగపడతాయి. ఐదారు నిమిషాల తర్వాత ముక్కలు బాగా చల్లారిపోయాయి. ఇప్పుడు వాటిని మెత్తగా మెదిపేసుకోవాలి. ఎప్పుడూ ఒకే రకంగా పరాటాలు చపాతీలే కాకుండా ఒక్కోసారి ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. గుమ్మడి ముక్కలు మెదపగా వచ్చిన పేస్ట్ని కొలుచుకుంటే ఒక కప్పుడు వచ్చింది. ఒక కప్పు గుమ్మడి పేస్ట్కి రెండు కప్పులు గోధుమ పిండి పడుతుంది. ఇది ఇద్దరికి సరిపోతుంది. ఈ కొలతను బట్టి మీరు అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గోధుమ పిండిలో మీ రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. అలాగే ఒక స్పూను పంచదార వేసుకోవాలి. పంచదార వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు పిండి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ముక్కలు ఉడికించిన వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనం రెగ్యులర్గా చపాతీ పిండి కలుపుకున్నట్టే ఆ కన్సిస్టెన్సీలో కలుపుకుని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూసుకుంటే పిండి చూడండి చక్కగా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు చిన్న చిన్న ముద్దల్లా చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ముద్దను తీసుకుని మనం రెగ్యులర్గా చపాతీలు చేసుకున్నట్టుగానే చేసుకోవాలి. వీటిని మరీ పల్చగా మాత్రం ఒత్తద్దు. మీరు ఈ చపాతీ చేసేదాన్ని బట్టే పరాటా సాఫ్ట్గా వస్తుందా గట్టిగా వస్తుందా అనేది ఉంటుంది. మరీ పల్చగా చేశారంటే అస్సలు బాగుండదు, క్రిస్పీగా అయిపోతుంది.
ఇలా చపాతీ చేసిన తర్వాత రెండు స్పూన్ల ఆయిల్ వేసి చపాతీ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా చపాతీని ఇలా మడత వేసుకోవాలి. ఆ తర్వాత ఒక్కసారి దాన్ని నేను చూపిస్తున్నట్లు ఇలా అటు ఇటు రోల్ చేసుకోండి. రోల్ చేసుకుని ఇలాగా నేను చూపిస్తున్నట్లు రౌండ్గా చుట్టుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల పరాటా చాలా సాఫ్ట్గా బాగా వస్తుంది, లేయర్ లేయర్ లాగా. ఇలా రోల్ చేసిన చపాతీని ఇంకొకసారి పిండి వేసి మరొకసారి ఒత్తుకోవాలి. ఇలాగే చపాతీలన్నీ కూడా చేసుకుని పెట్టుకోండి. ఇంకా ఈ పరాటా సైజ్ అయితే మీ ఇష్టం, మీకు పెద్దగా కావాలంటే పెద్దగా చేసుకోవచ్చు, మీడియంగా కావాలంటే మీడియంగా చేసుకోవచ్చు. ఇదిగోండి, చక్కగా లేయర్ లేయర్ లాగా వచ్చింది. మనం మధ్యలో నూనె వేసుకొని మరలా ఇంకొకసారి ఒత్తుకోవడం వల్ల. సో మిగిలినవన్నీ కూడా ఇలాగే ఒత్తుకుని రెడీగా పెట్టుకోవాలి కాల్చుకోవడానికి. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టుకుని పెనం బాగా హీట్ అయిన తర్వాత మనం చేసుకున్న పరాటా వేసుకోవాలి. ముందుగా ఈ పరాటాని ప్లెయిన్గా కాల్చుకోవాలి రెండు వైపులా. రెండు వైపులా సగం కాలిన తర్వాత ఒక స్పూను నెయ్యిని కానీ ఆయిల్ కానీ పరాటా పైన వేసుకుని కాల్చుకోవాలి. ఈ పరాటాలు ఆయిల్ వేసుకుని కానీ నెయ్యి కానీ వేసుకుంటేనే బాగుంటుంది, ప్లెయిన్గా అయితే బాగుండదు. ఈ పరాటాలు చిన్న మంట మీద బాగా కాలేంత వరకు నిదానంగా కాల్చుకోవాలి. ఈ పరాటాలు ఏదైనా స్పైసీ కర్రీతో కానీ పెరుగుతో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇక మన పరాటా అయితే రెడీ అయిపోయింది, ఎర్రగా కాలింది. ఇక ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఫైనల్గా కూర గుమ్మడికాయతోటి పరాటా రెడీ అయిపోయింది. ఇక సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. Thanks for watching. Tata.